మూలవాగు గుడి చెరువులో మురికినీరు కలవకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. ఆదివారం vemulawada పట్టణంలో గంగాపుత్ర సంఘం వారి ఆధ్వర్యంలో నిర్వహించిన గంగా భవానీ అమ్మవారి బోనాల మహోత్సవంలో ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అమ్మవారి దీవెనల వలన సకాలంలో వర్షాలు పడి చెరువుల నిండి ప్రజలంతా సంతోషంగా ఉండాలని వేడుకున్నారు. గంగమ్మ తల్లి వద్దకు వచ్చేలా అనుబంధంగా బ్రిడ్జ్ నిర్మాణానికి గతంలోనే అంచనాలు రూపొందించి అధికారులకు పంపామని, కానీ ఎన్నికల కోడ్ కారణంగా కొంత ఆలస్యమైందన్నారు. త్వరలోనే బ్రిడ్జ్ నిర్మాణ పనులు ప్రారంభమవుతాయన్నారు. మూలవాగులో గుడి చెరువులో మురికి నీరు కలవకుండా చర్యలు చేపడుతున్నామని అన్నారు. గుడి చెరువులోకి మురుగునీరు చేరడం వలన చేపలకు ఆక్సిజన్ అందక చనిపోతున్నాయని, అలాగే యాత్రికులు కూడా మురుగునీరు ద్వారా ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. 16 కాలువల ద్వారా మురికి నీరు గుడి చెరువులోకి కలవకుండా ఉండేందుకు చర్యలు తీసుకోవాలని గత ప్రభుత్వంలో ఎన్నిసార్లు విన్నవించుకున్నా పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. చుక్క మురికి నీరు గుడి చెరువులోకి మూలవాగులోకి చేరకుండా ప్రభుత్వం త్వరలోనే పనులను ప్రారంభిస్తుందన్నారు. వచ్చే పండగకు ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో జరిగేలా మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో గంగాపుత్ర సంఘ సభ్యులు కూరదేవయ్య, పంపరి శంకర్, పూస రమేష్, కూర పరశయ్య, కూర ఎల్లయ్య, పంపరి అశోక్, కూర లక్ష్మణ్తో పాటు municipal vice chairman Bingi Mahesh, Congress party పట్టణ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు సాగరం వెంకటస్వామి, కూరగాయల కొమరయ్య, చిలక రమేష్, పీర్ మహమ్మద్, పుల్కం రాజు, ఇపపుల వినోద్, పులి రాంబాబు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్న కొంచెం
మా యొక్క సమస్యలు ఎన్నో ఉన్నాయి, కానీ గత 10 ఏళ్ళ నుంచి మేము అది చేసుకున్నా కానీ ఏ ఒక్క అధికారి కానీ నాయకులు కానీ పట్టించుకోకపోవడం వల్ల మాకు చాలా బాధ అనిపించింది ఎన్నో రకాలు. కానీ మన ఎమ్మెల్యే గారు అంతకుముందుకు గెలవక ముందుకు ఖచ్చితంగా దేవన్న మీకు బ్రిడ్జ్ చేస్తాము, ఏది బైపాస్ నుంచి గంగమ్మ గుడి వరకు ఖచ్చితంగా బ్రిడ్జ్ ఏర్పాటు చేస్తా, తర్వాత మీకు ఎందుకు అన్ని రకాల మీకు ఆదుకుంటాము, అటువంటి బాధపడకుండా అని చెప్పేసిండు. కానీ గెలవంగానే వెంబడే 60 లక్షల రూపాయలతోని బ్రిడ్జ్ శాంక్షన్ ఇచ్చిన గొప్పతనం వల్ల ఎమ్మెల్యే గారికి దక్కుతుంది. ఆయనకు మా అమ్మవారికి ఎప్పటికీ రుణపడి ఉండాలని కోరుతున్నాము.
vemulawada పట్టణంలోని గంగపుత్ర సంఘం ఆధ్వర్యంలో గంగమ్మ తల్లికి ఘనంగా ఈరోజు మహిళా తల్లులందరితో ఆయా కుటుంబాలందరూ కూడా బోనాలు సమర్పించేటువంటి కార్యక్రమం. అమ్మవారు మెచ్చే విధంగా అంగరంగ వైభవంగా మరి బోనాన్ని సమర్పించడం, అందులో మమ్మల్ని కార్యక్రమాలను ఆహ్వానించి లోక కళ్యాణం జరగాలని, గంగపుత్ర సంఘం ఉన్నటువంటి ప్రతి కుటుంబంతో పాటు ఈ ప్రాంత ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని, ఎలాంటి అరిష్టం జరగకూడదని, ఎలాంటి కీడు రాకూడదని గంగమ్మ తల్లికి బోనాలు సమర్పించడం, కళ్యాణం కూడా ఇటీవల జరిపిన కార్యక్రమం, ఈరోజే పోచమ్మ తల్లి కూడా బోనాలు సమర్పించేటువంటి కార్యక్రమం. మన దైనందిన హైందవ సంస్కృతిలో ప్రతి ఏటా కూడా ఈ కార్యక్రమం చేయడం ఆనందదాయకం, శుభదాయకం. గతంలో అనేక మార్లు గంగమ్మ తల్లి దగ్గరకు వచ్చినప్పుడు ఇక్కడ బ్రిడ్జి నిర్మాణం కావాలని కోరితే సంబంధిత అధికారులతో మాట్లాడి సంబంధిత అంచనాలు కూడా తయారు చేసి మంజూరికి పంపడం, ఏ లోపల ఎన్నికలు కూడా రావడం వల్ల ఆలస్యమైంది. కానీ నాకు ఈ సమయం వరకు అందివ్వాలని ఉండే వీలైనంత తొందరలో మరో మీ పండుగ కార్యక్రమం కంటే ముందు తప్పనిసరిగా ఈ దేవాలయానికి అనుబంధంగా బ్రిడ్జిని ఏదైతే నిర్మాణం అనుకున్నామో అది చేసి తీరుతామని మాట ఈ సందర్భంగా గంగపుత్రులందరూ కూడా తెలియజేస్తూ, రాబో రోజుల్లో మీరు ఏ కార్యక్రమం చేసుకున్నా చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏర్పాటు చేసుకునే విధంగా నాకు ముందుగా మీరు చెప్పి ఆ పండుగకు సంబంధించిన వివరాలు అందించినట్టయితే ఆ పండుగను ప్రభుత్వ పక్షాన్ని కూడా మా పక్షాన్ని కూడా ఘనంగా నిర్వహించడానికి కోసం మీకు మా వంతు సహకారాన్ని అందిస్తామని, మా వంతు సేవను గంగమ్మ తల్లి చేసుకునేటువంటి భాగ్యాన్ని కూడా కలుగుతుందని చెప్పిన మాట సందర్భంగా తెలియజేస్తూ, గంగమ్మ తల్లికి బోనాలు సమర్పిస్తున్న సందర్భంగా ఈ ప్రాంత ప్రజలందరికీ గంగపుత్ర కుటుంబాలతో పాటు ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈనాటి బోనాలకు మెచ్చి గంగమ్మ తల్లి అందరికీ చక్కటి ఆశీస్సులు అందేవాలని చెప్పని అమ్మవారిని ప్రార్థిస్తా ఉన్నా, పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
10 సంవత్సరాల నుండి మేము వస్తున్నాం. 10 సంవత్సరాల వచ్చినా కూడా ఈ గంగమ్మ తల్లి గుడి ఇలాగే ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే పెద్దలు ఆది శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే అయితే తప్పకుండా అభివృద్ధి చేపడతామని ఆ రోజు కూడా మేము 10 సంవత్సరాల నుంచి అనడం జరిగింది. అలాగే గంగమ్మ తల్లి ఆశీస్సులతోని ఈరోజు ఎమ్మెల్యేగా ప్రభుత్వ వీపుగా ఇలా వారు రావడం జరిగింది. తప్పకుండా అమ్మ గంగా భవానీ ఆశీస్సులతోని మంత్రి కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. తప్పకుండా ఈ దేవస్థానాన్ని అత్యధికంగా అభివృద్ధి పదంలో తప్పకుండా ఉంటుంది. ఎందుకు అంటే పోయిన 10 ఏళ్ళు నిర్లక్ష్యానికి గురైంది. కాబట్టి ఇది శుభ్రత చేసి ఇలా బిట్ చేసి ప్రతి ఒక్కరూ దర్శనం చేసుకునే విధంగా ముందంజలో ఉంటుందని కూడా మేము మనం
కడలకే పోతాయి.
Wish happy birthday.
June 2, June 2.
పండుగ.